Hello అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనము Sudhakar Silks అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర అయితే gadwal sarees మనం ఆల్రెడీ చాలా వీడియోస్ చేసాము. యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ టైం చేసినప్పుడు చాలామందికి శారీస్ దొరకలేదంటండి. ఎందుకంటే మనము వీడియో పెట్టిన వితిన్ వన్ డేలో శారీస్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. సో చాలామంది మళ్ళీ రీస్టాక్ చేయమని చాలామంది అంటే చాలామంది అడిగారంట. సో అందుకని చెప్పేసి మనకి మళ్ళీ కూడా శారీస్ తేవడం జరిగిందండి. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి ఒకటే ప్రైస్ అండి, 2500 అండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది ఇవే కాకుండా ఇంకా వీళ్ళ దగ్గర అయితే అన్ని రకాల శారీస్ కూడా ఉంటాయండి. బట్ ఏంటంటే ఈ gadwal sarees మాత్రం మనం ఎన్ని వీడియోస్ చేసాము, ఎన్ని వీడియోస్ చేసినా కూడా మనకి శారీస్ అలాగా సోల్డ్ అవుట్ అయిపోతూనే ఉన్నాయండి. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారు. సో మళ్ళీ అడిగిన వాళ్ళ కోసం అయితే ఈరోజు రీస్టాక్ చేయడం జరిగింది. శారీస్ అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. ఈరోజు మంచి చూడబోయే శారీస్, మంచి శారీస్ చూస్తున్నామండి. మీరు అందరూ ఎదురు చూస్తున్న శారీస్ అండి, pure gadwal handloom sarees అండి. మళ్ళీ రీస్టాక్ వచ్చేసింది. మళ్ళీ మీకు కొత్త కాంబినేషన్స్ తోటి కొత్త క్రియేషన్ తోటి చేపించామండి. మంచి రెస్పాన్స్ ఉంది మనకి ఈ ఐటమ్ అయితే. కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నామండి, హోల్సేల్ ప్రైస్ కాబట్టి. ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ తోటి తయారు చేసిన ఐటమ్ అండి, విత్ కంచి బార్డర్స్. చాలా చాలా బాగుంటాయండి శారీస్ ఇది. మళ్ళీ స్టాక్ లాస్ట్ వీక్ మనం వీడియో చేసిన స్టాక్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ కలర్ కాంబినేషన్స్ కొంచెం క్రియేషన్ చేపించామండి. ఈ కలర్స్ ఎలా ఉన్నాయో క్లియర్గా ఓపెన్ చేసి మీకు కలర్ కాంబినేషన్స్ మీకు మెన్షన్ చేస్తానండి. ఐటమ్ చేద్దాం. ఫస్ట్ కలర్ చూస్తున్నామండి, మంచి చక్కటి కలర్ అండి, మంచి పింక్ అండి. పింక్లో కూడా డిఫరెంట్ షేడ్ అండి. మంచి రామా బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది with contrast with Kanchi border, temple design వస్తుంది. మిడిల్ పార్ట్లో జరీ బుట్టి వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. చాలా బాగుందండి colour combination. Sari cost only 2500 rupees అండి. బెస్ట్ ప్రైస్ అండి, మార్కెట్లో ఎవరు ఇవ్వని రేట్ మనం ఇస్తున్నాం. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఆల్రెడీ మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళకి ఐడియా ఉంటుందండి ఎలా ఉంటుందండి క్వాలిటీ, ప్రైస్ కూడా ఎంత రీజనబుల్ ఉందని చెప్పేసి. ఓన్లీ 2500 రూపీస్. మళ్ళీ అంత కొత్త స్టాక్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ చూపిస్తున్నాం ఓపెన్ చేసి. Blue with green colour combination, Anand blue with red colour, 2500 rupees అండి ఓన్లీ. మీకు నచ్చిన కలర్ కాంబినేషను, నచ్చిన డిజైను ఇలా ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. Bottle green with red colour, చక్కటి క్రీమ్ కలర్ అండి, బిస్కెట్ కలర్ అంటాం కదా, ఆ షేడ్ వస్తుంది విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్. మంచి నెమలి పింఛన్ కలర్కి red colour combination, cream with Ananda blue. మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి ఈ సారీస్. కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు మనం డిజైన్స్ కూడా చేంజ్ చేస్తున్నాం, కలర్ కాంబినేషన్స్ కూడా చేంజ్ చేస్తున్నామండి. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయి. Lemon yellow with pink colour, light lavender colour వస్తుందండి. కొంచెం డిఫరెంట్ కలర్, కలర్ కాంబినేషన్ కూడా మీకు మెన్షన్ చేయలేకపోతాను. లైట్ షేడ్, డిఫరెంట్ షేడ్, కొంచెం పేస్టల్ షేడ్ ఉంటుందండి. ఇలా షేడ్ రావడం చాలా అరుదుగా ఉంటుంది గద్వాల్లో. చక్కటి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత చక్కగా ఉంటుంది చూడండి. మనం చూస్తే అసలు యాక్చువల్గా సీకోచర్ లాగా ఉంటుందండి. మెయిన్ అదే అండి, క్వాలిటీ ఫైన్ క్వాలిటీ అండి, ప్రీమియం కాటన్ అండి. గద్వాల్లో ప్రీమియం కాటన్ చెప్తామండి, మార్కెట్లో ఎక్కడ కనిపించదండి కాటన్ అయితే. ఫస్ట్ క్వాలిటీ ఇది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 2500 రూపీస్. మంచి పెసర్ గ్రీన్కి violet colour combination, cream with green colour, Mustard with green colour. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు వీడియో చూడగానే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఎందుకంటే స్టాక్ తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయండి. ఈ gadwal sarees మన దగ్గర చాలా మంచి రెస్పాన్స్ ఉంది మనకి ఐటమ్ అయితే. ఎందుకంటే ప్రైస్ కూడా మనం బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం, క్వాలిటీ కూడా అంతకు మించిన క్వాలిటీ మనం చూపిస్తున్నాం కాబట్టి మంచి రెస్పాన్స్ ఉంది కాబట్టి తొందరగా సేల్ అవుతున్నవి. మీరు వీడియో చూడగానే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇమీడియట్గా బుక్ చేసుకోండి. లేదా నియరెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి షాప్కు తప్పకుండా విజిట్ చేయండి. డైరెక్ట్గా వచ్చేసి మీకు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, ఎలా ఉంది ఫ్యాబ్రిక్ అని చెప్పేసి నచ్చిన సారీ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. Pink with green colour, మంచి Rama blue with pink colour, Ananda blue with green colour, చక్కటి ఆరెంజ్ విత్ రాయల్ బ్లూ అండి. Parrot green with maroon colour, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. పర్ఫెక్ట్ గ్రీన్ అండి, గ్రీన్ కూడా మంచి పర్ఫెక్ట్ గ్రీన్, చక్కటి రెడ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి చీర. మంచి నెమలి పింఛం blue colour, blue with red colour combination. మంచి పీచ్ కలర్ అండి, peach with green colour combination, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే.
ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
మంచి కాంబినేషన్, మంచి షేడ్. మంచి mehndi yellow with royal blue, మంచి క్రీమ్ విత్ గ్రీన్ కలర్, చక్కటి గ్రీన్ విత్ స్నఫ్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. చక్కటి గంధం కలర్ అండి. గంధం కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. మెజెంటా కలర్కి green colour combination. Magenta pink అంటే ఆ షేడ్ అండి, చాలా బాగుంది. చక్కటి లీఫ్ డిజైన్ తీసుకున్నాం బుట్టీస్. Only 2500 rupees అండి, 2500 రూపాయలు. చక్కటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషను స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. మరొక చక్కటి కలర్ అండి, parrot green with royal blue. చాలా బాగుందండి కలర్కి అయితే, మంచి హైలైట్ ఉంది కలర్ కాంబినేషన్. చక్కటి పికాక్ డిజైన్ ఫ్లవర్ బంచెస్ తీసుకున్నాం. Only 2500 rupees. మరొక కలర్ చక్కటి బిస్కెట్ కలర్ అండి. బిస్కెట్ కలర్కి రాయల్ బ్లూ. చూడండి, ప్రతి చీర కలర్ కాంబినేషను క్రియేషన్ ఉందండి. మంచి డిజైన్స్ కూడా చేపించాం. పళ్ళుస్ కూడా చాలా డిఫరెంట్గా చేపించాము. Price reasonable price, only 2500 rupees. Ananda blue with green colour. Light lavender కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. మంచి కలర్ అండి, చాలా బాగుంది. మనం టమోటా పింక్ అంటాం కదండి, ఆ షేడ్ వస్తుందండి కలర్ అది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. చక్కటి స్నఫ్ కలర్ కాంబినేషన్. చక్కటి మెహందీ కలర్కి ఆనంద blue colour combination. Rust with red colour combination.
Lemon yellow with pink colour, pure cotton అండి, 100% కాటన్ ఫ్యాబ్రిక్. బట్ కాటన్లో ప్రీమియం కాటన్ అండి, ఫైన్ క్వాలిటీ అండి, చాలా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. Green with snuff colour, మంచి క్రీమ్ కలర్ అండి, cream with green colour combination. కొంచెం డిఫరెంట్ కలర్ అండి, మనం బాటిల్ గ్రీన్లో కొంచెం shade different colour, red colour combination. Grey with green colour, చక్కటి మస్టర్డ్ కలర్ అండి, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే, ఫస్ట్ క్లాస్ ఉంది చీర అయితే. Only 2500 rupees. Ananda blue with red colour combination, పెసర గ్రీన్ విత్ రెడ్ కలర్, మంచి magenta pink with green colour, cream colour అండి, బిస్కెట్ కలర్ కదా, బిస్కెట్ కలర్కి pink colour combination, parrot green with royal blue, చాలా బాగుంది సార్.
మంచి వైలెట్ విత్ గ్రీన్ కలర్ అండి. Parrot green with red colour combination. ఇది బాటిల్ గ్రీన్ అండి. Bottle green with red colour. Light lavender కలర్కి green colour combination. Cream with green colour. Biscuit కలర్కి వైలెట్ బార్డర్ అండి. బాగుంది చీర కలర్ కాంబినేషన్. మంచి Rama blue colour pink colour combination. Mustard with red colour combination. చక్కటి పెసర green with violet colour. Colour చూడండి ఎంత చక్కటి కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చూడండి, ఒక చీర కాంబినేషన్ ఒక చీర డిఫరెంట్గా కనిపిస్తున్నాయి చూడండి. చాలా కలర్స్ ఉన్నాయండి. అన్నీ ఓపెన్ చేసి చూపిస్తే కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి వీడియో కొంచెం లెంతీగా ఉండొచ్చు. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ప్రతి చీర కలర్ కాంబినేషన్ మనం చూసి మనకు చక్కటి కలర్స్ ఉన్నాయి కాబట్టి ఏ కలర్ కావాలని చూసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో చూసేద్దాం. మంచి వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుందండి. చక్కటి మ్యాంగో డిజైన్ వస్తుంది బుట్టి with green colour combination. Only 2500 rupees అండి. ఇప్పుడు మనం చూసే సారీస్ అన్ని ఒకటే price. Grey with red colour combination.
మరొక డిఫరెంట్ కలర్ అండి. అటు ఆఫ్ వైట్ అని చెప్పలేము, కొంచెం different combination. Lemon yellow with green colour. చక్కటి బేబీ పింక్ అండి, baby pink with green colour. చక్కటి peach colour, dark peach shade వస్తుంది, స్నఫ్ కలర్ కాంబినేషన్. మంచి mehndi yellow royal blue colour combination. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇలా ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఎందువల్లంటే కలర్ కాంబినేషన్ కూడా మనకు డిజైన్ కూడా సేమ్ సారీ మేము డిస్పాచ్ చేయగలుగుతాము. చక్కటి pink with green colour, pure handloom అండి. 100% handloom cotton sarees, Gadwal cotton sarees మనం చూస్తున్నాం. క్వాలిటీ వచ్చేసరికి ప్రీమియం కాటన్ అండి. కాటన్లో ఫస్ట్ క్వాలిటీ అండి, ప్రీమియం కాటన్. గద్వాల్ కాటన్లో మనం చూస్తూనే ఉంటారు మీకు మార్కెట్లో, కానీ ఈ క్వాలిటీ ఈ క్లాత్ అనేది మీకు మార్కెట్లో చాలా తక్కువ కనిపిస్తుందండి. ప్రీమియం కాటన్ ఇది. బట్ కాటన్ కాస్ట్ కూడా ఎక్కువ పడుతుంది ఇది, కానీ క్వాలిటీ మంచి క్వాలిటీ వస్తుంది కాబట్టి మనం ఇదే క్వాలిటీ మనం చూపిస్తున్నాము. మనకు కూడా మంచి రెస్పాన్స్ ఉందండి మన వీస్ దగ్గర నుంచి. మంచి మెరూన్ రెడ్ కలర్ అండి, maroon red with royal blue. Light weight fabric ఉంటుంది కాబట్టి కొంచెం మనకు సీకో స్టైల్ కూడా కనిపిస్తుందండి కొన్ని కలర్స్ కాంబినేషన్స్ మీద. పెసర green with green colour, light lavender కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. మంచి వైలెట్ బ్లూ అండి, బ్లూ విత్ గ్రీన్ కలర్, చాలా బాగుందండి సారీ అయితే. Green with royal blue, cream with pink colour, Orange with royal Ananda blue colour. Green with Ananda blue. మనకు శారీ కలర్ సేమ్ గ్రీన్ వచ్చిన బార్డర్ కలర్స్ మాత్రం మనం చేంజ్ అవుతుంటాయండి. ఇప్పుడు చూడండి, మనం గ్రీన్ కూడా చూపించాము, గ్రీన్ విత్ రాయల్ బ్లూ చూస్తాం కదా, ఇది గ్రీన్ విత్ ఆనంద బ్లూ అండి. కలర్ కాంబినేషన్ చేంజ్ వస్తుంది కాబట్టి సేమ్ కలర్ మీకు చూపిస్తున్నానండి. మనకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Green with Ananda blue, cream with green colour, మంచి mustard with red colour, cream with Ananda blue, royal blue అండి. Ananda blue with red colour, green with royal blue, మంచి పెసర గ్రీన్, పెసర గ్రీన్ విత్ రెడ్ కలర్, మంచి Roma green with red colour, పెసర green with royal blue, mustard with red colour, green with blue colour, మరొక కలర్ అండి, మంచి బాటిల్ గ్రీన్ షేడ్ అండి. Different shade, bottle green with red colour అండి. చాలా బాగుందండి కలర్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. చూస్తారు కదండి, శారీ చాలా చాలా బాగున్నాయి కదండి. ప్రతి చీర కలర్ కాంబినేషన్ క్రియేషన్ చేపించామండి. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్, only 2500 rupees. మీకు నచ్చిన కలర్ కాంబినేషను స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీరు సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. లేదు నియరెస్ట్ ఉన్న వాళ్ళు షాపు ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. మన దగ్గర gadwal sarees కాకుండా చాలా fancy sarees, Banarasi, daily wear sarees, handloom cotton sarees, daily wear printed sarees, all varieties available ఉంటాయండి. ఒక్కసారి తప్పకుండా షాప్ విజిట్ చేయండి. నమస్తే అండి. మరొక బ్యూటిఫుల్ ఐటెంతో కలుస్తాను.